పేదల తిరుపతిగా పిలువబడే కొడంగల్ శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర దేవాలయంలో జరిగే నలభై ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ వేడుకలు ఆరవ రోజు వైభవంగా కొనసాగాయి. ఉదయం రాత్రి వేళల్లో స్వామివారికి పురవీధుల ఉత్సవాలను జరిపారు. ఈ సందర్భంగా ఆరవ రోజు ఉదయం శ్రీవారిని రామచంద్రమూర్తిగా అలంకరించి హనుమంతుని వాహనంపై తిరుమల వీధుల్లో ఉత్సవాలను జరిపారు. ఈ వేడుకలను చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.